మన జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, అవమానాలకు మనం కుంగిపోతుంటాం. అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాం. అయితే ఈ ప్రపంచంలో కష్టాలు, శాపాలు కేవలం సామాన్యులకే కాదు, సాక్షాత్తు దేవతలకు, గొప్పవారికి కూడా తప్పలేదు. వాటిని ఎలా ఎదుర్కోవాలో మనకు యోగి వేమన గారు తన పద్యం ద్వారా అద్భుతంగా చెప్తున్నారు. ఆ పద్యం ఏంటో విందాం, ఆ పద్యం భావాన్ని తెలుసుకుందాం. ఆ పద్య భావాన్ని భాగవతంలోని ఒక అద్భుతమైన కథతో ముడిపెట్టి చెబుతాను. బ్రహ్మాండంగా ఉండబోతుంది వీడియో, తప్పకుండా చివరి వరకు చూడండి, వినండి. ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం, వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం, the Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. చంద్రునంత వాడి శాపంబు చేతను కలల హీనమందు గలిగె గదరా, పుడమి జనులకెల్ల బుద్ధులిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి విందాం, అద్భుతంగా ఉంది. చంద్రునంతవాడే శాపంబు చేతను కలల హీనమంద గలిగె గదరా, పుడమి జనులకెల్ల బుద్ధులిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. వినవయ్యా వేమ అంటూ యోగి వేమన మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తున్నారు ఈ పద్యంలో. ఆకాశంలో నిండుగా ప్రకాశిస్తూ అమృతాన్ని పంచుతూ ఎంతో చల్లదనాన్నిచ్చే చంద్రుడు సైతం ఒక శాపం కారణంగా తన కలలను కోల్పోయి క్షీణించాల్సి వచ్చింది కదా. అంతటి గొప్పవాడికే అట్లాంటి పరిస్థితి తప్పనప్పుడు ఈ భూమి మీద ఉన్న సామాన్య మానవులమైన మనకు కష్టాలు, అవమానాలు రావడం చాలా సహజం. కాబట్టి వాటికి కుంగిపోకుండా మనం ధైర్యంగా నిలబడాలి అనేదే ఈ పద్యం యొక్క సూక్ష్మమైన భావం. ఈరోజు మనం మన జీవితంలోని అత్యంత కఠినమైన పరిస్థితులను కూడా ఎట్లా ఒక అవకాశంగా మార్చుకోవాలో వేమన పద్యం ద్వారా, అట్లాగే భాగవతంలోని పరీక్షిత్తు మహారాజు కథ ద్వారా తెలుసుకుందాం. చంద్రునంత వాడి శాపంబు చేతను కళ్ళహీనమందగలిగే గదరా అన్నాడు వేమన. ఎంత అద్భుతమైన మాట. ఆకాశానికి అందం తెచ్చే చంద్రుడు తన 16 కళలతో నిండుగా ప్రకాశించేవాడు. అలాంటి చంద్రుడు దక్ష ప్రజాపతి శాపం కారణంగా ప్రతి నెల తన కళలను కోల్పోయి క్షీణించి మళ్ళీ వృద్ధి చెందుతూ ఉంటాడు. శాపానికి గురైన చంద్రుడు తన ఉనికిని మాత్రం కోల్పోలేదు. తాత్కాలికంగా ప్రకాశాన్ని కోల్పోయినా మళ్ళీ పుంజుకొని వెలుగులను మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ సత్యం మనకు శ్రీమద్ భాగవతానికి మూల కారకుడైన పరీక్షిత్ మహారాజు కథను గుర్తుకు తెస్తుంది. అదెట్లాగో చూద్దాం.
పరీక్షిత్తు మహారాజు శాపం సప్తరాత్రుల సద్వినియోగం. అర్జునుడి మనవడైన పరీక్షిత్తు మహారాజు ధర్మ నిరతుడై భూమండలాన్నంతా పరిపాలిస్తున్నాడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటున్నాడు. సాక్షాత్తు కలిపురుషుడినే జయించినంతటి పరాక్రమశాలి పరీక్షిత్తు మహారాజు. ఒకనాడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి దాహంతో శమీక మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో మహర్షి గాఢమైన తపస్సులో మునిగిపోయి ఉన్నాడు. రాజు రాకను ఆయన గమనించలేదు. తనను అవమానించాడని తలచినటువంటి పరీక్షిత్తు మహారాజు క్షణికమైన ఆవేశంతో ఒక పాము కళేబరాన్ని తీసి ఆ మునివేడలో వేసి వెళ్ళిపోయాడు. ఆయనకు చాలా కోపం వచ్చి ఈ పని చేశాడు. ఇది చూసిన శమీక మహర్షి కుమారుడైన శృంగి, సహజంగా ఇట్లా తండ్రికి ఎవరైనా అవమానిస్తే కొడుక్కి కోపం రావడం సహజమే కదా. ఇది చూసిన శమీక మహారాజు కుమారుడైన శృంగి కోపంతో, నా తండ్రిని అవమానించిన ఆ రాజు నేటి నుంచి 7వ రోజున తక్షకుడనే సర్పరాజు కాటుకు గురై మరణించుగాక అని శపించేశాడు. శాప వృత్తాంతం తెలిసిన పరీక్షిత్తు మొదట చాలా భయపడి నిర్ఘాంతపోయినా ఏమాత్రం అధైర్యపడలేదు. తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపడ్డాడు. తన చావుకు కేవలం 7 రోజులే మిగిలిందని తెలిసాక ఏ రాజైనా ఏం చేస్తాడు చెప్పండి? భోగభాగ్యాలలో మునిగి తేలవచ్చు, లేదా భయంతో కుంగిపోవచ్చు. కానీ పరీక్షిత్తు మహారాజు అలా చేయలేదు. తన రాజ్యాన్ని, సంపదను, కుటుంబాన్ని త్యజించి గంగానది తీరానికి పోయి ఈ 7 రోజుల్లో నాకు మోక్ష మార్గం చూపేది ఎవరు అని అక్కడ ఉన్న మహర్షులను ప్రార్థించాడు, వేడుకున్నాడు. ఈ ప్రార్థన ఫలించింది. శుక మహర్షి అక్కడికి విచ్చేసి ఆ 7 రోజుల పాటు పరీక్షిత్తుకు శ్రీమద్భాగవత పురాణాన్ని వినిపించి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. చూసారా, చంద్రుని కలలు క్షీణించడం ఒక శాపమైతే పరీక్షిత్తు మహారాజుకు మరణం ఒక శాపంగా మారింది. ఇలాంటి సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకోవడం అనేది పరీక్షిత్తు మహారాజు నుంచి, చంద్రుడి నుంచి మనం నేర్చుకోవచ్చు. Turning crisis into opportunity. 7 రోజుల్లో మరణం అనేది ఎవరికైనా అతిపెద్ద సంక్షోభం. కానీ పరీక్షిత్తు మహారాజు దానిని భయంగా కాకుండా ముక్తికి మార్గంగా చూశాడు. ఆ 7 రోజులను సద్వినియోగం చేసుకుని శాశ్వతమైన కీర్తిని, మోక్షాన్ని పొందాడు. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి భయపడకుండా అవి మనకు ఏమి నేర్పుతాయో గమనించాలి.
ఇదే విషయాన్ని అల్బర్ట్ ఐన్స్టీన్ గారు ఒక గొప్ప కొటేషన్తో ఇలా చెప్తారు: In the middle of difficulty lies opportunity. కష్టం మధ్యలోనే అవకాశం దాగి ఉంటుంది అని అంటాడు ఆయన. కాలం విలువ, the value of time. మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, కానీ పరీక్షిత్తు మహారాజుకి తన గడువు తెలిసింది. ప్రతి క్షణాన్ని అతను అమూల్యంగా భావించాడు. ఈ కథ మనకు ఉన్న సమయాన్ని వృధా చేయవద్దని, ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలని గుర్తు చేస్తుంది. స్టీవ్ జాబ్స్ ఒకసారి ఇలా అంటాడు: Your time is limited, don't waste it. మీ సమయం పరిమితమైనది, దాన్ని వృధా చేయకండి అంటాడు ఆయన. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు మనకు అనర్థాన్ని తెచ్చిపెడతాయి. Impulsive decisions lead to disasters. Parikshit మహారాజంతటి ధర్మరాజు కూడా క్షణికావేశంలో చేసిన ఒక చిన్న పొరపాటు వలన తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది. ఇది మనకు కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. సెనెకా అనే మహానుభావుడు ఒక మాట అంటాడు, The greatest remedy for anger is delay అని. కోపానికి గొప్ప విరుగుడు ఆలస్యం చేయడమే. కాబట్టి వేమన గారు చెప్పినట్లు పరీక్షిత్తు మహారాజు వంటి చక్రవర్తికే శాపాలు తప్పలేదు, చావు తప్పలేదు. కానీ అతను ఆ శాపాన్ని చూసి పారిపోలేడు, భయపడలేదు. దాన్ని ఎదుర్కొని చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. మన జీవితంలోనూ అంతే. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని మన ఎదుగుదలకు సోపానాలుగా మార్చుకోవాలి. ఆ కష్టకాలంలోనే మన నిజమైన శక్తి బయటపడుతుంది. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన గారు చెప్పినటువంటి మరో అద్భుతమైన పద్యానికి విశ్లేషణ. ఇలాంటి అద్భుతమైన మరిన్ని పద్యాలు, వాటి భావాలు, వాటికి సరిపోలేటటువంటి అద్భుతమైన కథలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాసి, ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యోస్మి. శుభం భూయాత్.
Nagraj షోకి స్వాగతం. The Nagraj షోకి స్వాగతం.